Welcome to Namitha News. Auto డ్రైవర్లకు ఈ.యస్. ఐ. తో కూడిన సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని నిరసన. కూటమి ప్రభుత్వం మహిళలకు బస్సులలో ఉచిత ప్రయాణం పథకం వల్ల ఆటోలలో ప్రయాణికులు ఎక్కకపోవడంతో తీవ్రంగా నష్టపోతున్నాం. ఆటోలకు ఫైనాన్స్ కట్టలేక, కుటుంబాన్ని పోషించలేక ఇబ్బందులు పడుతున్నాం. మమ్మల్ని దృష్టిలో పెట్టుకుని మాకు భరోసా కల్పించాలని, మాకు ఒక సంక్షేమ బోర్డును ఏర్పాటు చేస్తూ ఈఎస్ఐ కూడా వర్తింపచేయాలని ఆటో యూనియన్ పిలుపు మేరకు ఏఐటియుసి ఆధ్వర్యంలో మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట తమ నిరసనను వ్యక్తం చేస్తున్న ఆటో డ్రైవర్లు.
ఐక్యత. ఫ్రీ బస్ పథకం వల్ల నష్టపోతున్న ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకోవాలి. ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకోవాలి. ఆటో డ్రైవర్ల కుటుంబాలను న్యాయం చేయాలి. ఆటో డ్రైవర్లకు రేపు జరిగే మంత్రివర్గ సమావేశంలో, రేపు జరిగే మంత్రివర్గ సమావేశంలో ఆటో డ్రైవర్ల కుటుంబాలకు న్యాయం చేయాలి. ఆటో డ్రైవర్ల కుటుంబాలకు రేపు జరిగే మంత్రివర్గ సమావేశంలో ఆటో డ్రైవర్ల కుటుంబాలకు వర్ధిల్లాలి. ఆటో డ్రైవర్ల ఐక్యత. వర్ధిల్లాలి. ఆటో డ్రైవర్ల ఐక్యత. ఆటో డ్రైవర్లకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను, కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీలను.
मुबारक भैया।
బస్ పథకం వల్ల నష్టపోతున్న
ఎన్టీఆర్ బ్యానర్ सीधा दिखाओ।
ఫ్రీ బస్ పథకం వల్ల నష్టపోతున్న ఆటో డ్రైవర్ల కుటుంబాలను వర్ధిల్లాలి. ఆటో డ్రైవర్ల ఐక్యత. వర్ధిల్లాలి. ఆటో డ్రైవర్ల ఐక్యత. వర్ధిల్లాలి. ఆటో డ్రైవర్ల
పేరేం పేరు?
సాంబా అన్నను, ముబారక్ అన్న.
ఎవరు?
ఇప్పుడు చెప్తాన్నాడే ముబారక్.
ముబారకా?
ఏఐటియుసి. ప్రధాన కార్యదర్శినో ఏదో ఉండాల.
Phone number?
వెళ్తాను.
మరి ఇంకా నెక్స్ట్ సాంబశివనా? ఆయన కూడా ఏఐటీయూసీ కదా?
ఏఐటియుసి.
మరి మీ యూనియన్ లీడరు?
యూనియన్ లీడర్ వాళ్ళు ఎవరో తెలియదు నాకు కూడా.
రెడ్డి భాషనా?
ఆహా.
వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత. వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత. ఫ్రీ బస్ పథకం వల్ల నష్టపోతున్న ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకోవాలి.
యూనియన్ లీడర్ ఎవరు?
డ్రైవర్ల కుటుంబాలను ఫ్రీ బస్ పథకం వల్ల నష్టపోతున్న ఆటో డ్రైవర్ల కుటుంబాలను, ఫ్రీ బస్ పథకం వల్ల నష్టపోతున్న ఆటో 21,
యూనియన్ లీడరు. యూనియన్ లీడర్ ఎవరునా? సారు కనుక్కోమని చెప్పా.
ఆడ
రద్దు చేయాలి 21, 31 జీవోలను.
స్టేట్ డెస్క్ సాంబా పక్కలో ఉన్నాడు చూడు.
రమణనా?
రమణ కాదు,
రద్దు చేయాలి
ముబారక్.
ముబారక్.
21, 31 జీవోలను.
ముబారక్ నెంబర్ ఏమన్నా ఉందా?
రద్దు చేయాలి 21, 31 జీవోలను. రద్దు చేయాలి 21, 31 జీవోలను. మదనపల్లి ఆర్టీఓ కార్యాలయంలోని ఎఫ్సీ సేవలు,
9533932933.
కార్యాలయంలోని ఎఫ్సీ సేవలు.
ఆయన ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఆయన డిస్ట్రిక్ట్ సెక్రటరీ.
కొనసాగించాలి ఎఫ్సి సేవలను మదనపల్లిలోనే. కొనసాగించాలి ఎఫ్సి సేవలను మదనపల్లిలోనే.
అదే మన యూనియన్ సపరేట్ కదా, జెండాలు అవాయిడ్ చేసింది.
కొనసాగించాలి మదనపల్లిలోనే ఎఫ్సి సేవలను. కొనసాగించాలి ఎఫ్సి సేవలను మదనపల్లిలోనే. న్యాయం చేయాలి నష్టపోతున్న ఆటో డ్రైవర్లకు. న్యాయం చేయాలి నష్టపోతున్న ఆటో డ్రైవర్లకు. న్యాయం చేయాలి ఆటో డ్రైవర్లకు. న్యాయం చేయాలి నష్టపోతున్న ఆటో డ్రైవర్లకు. రద్దు చేయాలి జీవో నెంబర్ 21, 31లను వెంటనే. రద్దు చేయాలి జీవో నెంబర్ 21, 31లను వెంటనే. ఆదుకోవాలి ఆర్థికంగా ఆటో డ్రైవర్లను. ఆదుకోవాలి ఆర్థికంగా ఆటో డ్రైవర్లను. ఆదుకోవాలి ఆర్థికంగా ఆటో డ్రైవర్లను. వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత. వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత.
వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత. వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత. రద్దు చేయాలి 21, 31 జీవోలను. రద్దు చేయాలి 21, 31 జీవోలను. రద్దు చేయాలి 21, 31 జీవోలను. మదనపల్లి ఆర్టీఓ కార్యాలయంలోని ఎఫ్సీ సేవలు. మదనపల్లి ఆర్టీఓ కార్యాలయంలోని ఎఫ్సీ సేవలు. మదనపల్లి ఆర్టీఓ కార్యాలయంలోని ఎఫ్సీ సేవలు. వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత. వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత. ఫ్రీ బస్ పథకం వల్ల నష్టపోతున్న ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకోవాలి. ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకోవాలి. ఆటో డ్రైవర్ల కుటుంబాలను. ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఆగస్టు 15వ తేదీ నుండి స్త్రీ శక్తి పథకం పేరుతో ఈ రాష్ట్రంలో ఎక్కడి నుండైనా ఎక్కడి వరకు మహిళలు ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం చేయొచ్చని చెప్పి పథకాన్ని ప్రారంభించారు. ఈరోజు ఆటో డ్రైవర్ల సంఘాలుగా ఆటో డ్రైవర్ల కుటుంబాలుగా మేము మహిళలు ఆర్టీసీలో ఉచిత ప్రయాణానికి వ్యతిరేకం కాదు. అదేవిధంగా ఎన్నికల సందర్భంగా సూపర్ 6 హామీలలో భాగంగా ఈ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ఆటో డ్రైవర్లను ఆదుకుంటాం, వారి కుటుంబాలను ఆర్థికంగా పైకి తెస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంగా హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ప్రవేశపెట్టినటువంటి ఫ్రీ బస్ పథకానికి మేము వ్యతిరేకం కాదు. కానీ రాష్ట్రంలో లక్షలాది మంది ఆటో డ్రైవర్ల కుటుంబాలు ఆటో రంగాన్ని నమ్ముకుని జీవిస్తా ఉన్నారు. వాటి పరిస్థితి ఏంటని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నాం. రేపు మంత్రివర్గ సమావేశం నిర్వహిస్తాం, ఆటో కార్మికుల పైన చర్చిస్తామని అంటా ఉన్నారు. ఏం చర్చిస్తారని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈ రోజు మీరు ఎన్నికల సందర్భంగా ఆటో డ్రైవర్లందరికీ కూడా ఈఎస్ఐతో కూడినటువంటి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు. దాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి రేపు మంత్రివర్గ సమావేశంలో ఆ విధంగా చర్చలు జరపాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. 21, 31 జీవో నెంబర్లు అధికంగా ఫైన్లు వేసే ఈ జీవో నెంబర్లు కూడా తక్షణం రద్దు చేయాలని చెప్పి అడుగుతా ఉన్నాం. మదనపల్లి ఆర్టీఓ కార్యాలయంలో గతంలో ఎఫ్సీ సేవలు జరిగేటివి. ఈ రోజు మదనపల్లి నుంచి రాయచోటికి పోండి, అక్కడ ఎఫ్సీ సేవలు చేసుకోండి అని మీరు నిర్ణయాలు చేశారు. ఇక్కడ నుంచి అక్కడ పోవాలంటే 70 కిలోమీటర్లు వస్తుంది. అక్కడికి పోతే చిన్న పెయింట్ సమస్య ఉంది, ఎలక్ట్రికల్ సమస్య ఉంది, టైర్ గాలి తక్కువ ఉంది, ఒక లైట్ మలగలేదు, you can back అని చెప్పి మళ్ళా మదనపల్లి పోయి 70 కిలోమీటర్లు మదనపల్లి పోయి దాన్ని సరి చేసుకొని రేపు రాపోండి అంటా ఉన్నారు. రాను పోను 170, 170 కిలోమీటర్ల దాకా వస్తే ఆ ఆర్థిక భారం ఎవరు భరిస్తారు, టైం ఎవరు భరిస్తారని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఇలాంటి మోకాళ్ళు తలకాయలు లేనటువంటి ఆలోచనలు మానుకోండి. మదనపల్లి ఆర్టీఓ కార్యాలయంలో యథావిధిగా ఎఫ్సీ సేవలు కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఆటో డ్రైవర్ల కుటుంబాలు ఆర్థికంగా ఏమాత్రం కూడా నష్టపోకుండా ఆటో డ్రైవర్ల కుటుంబాలందరినీ కూడా ఆదుకునే బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం తీసుకోవాలని ఆటో డ్రైవర్ల కుటుంబాల పక్షాన రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అలా లేని పక్షంలో ఈ రోజు మదనపల్లిలో ప్రారంభమైనటువంటి ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా చేయడానికి ఆటో డ్రైవర్లు ఏమాత్రం కూడా వెనకాడబోరు. మేము కూడా కాకి షర్ట్లు వేసుకొని ప్రజలకు సర్వీస్ చేస్తా ఉన్నాం. అతి తక్కువ సర్వీస్ చేస్తా ఉన్నాం. డిగ్రీలు పొందాం, పీజీలు పొందాం, ప్రభుత్వ ఉద్యోగాలు రాక స్వయం ఉపాధి పథకం పైన ఆటో డ్రైవర్లు ఫైనాన్స్ చేసి ప్రైవేట్ వడ్డీలతో వడ్డీలు తెచ్చుకొని ఆటోలు కొనుక్కొని బతుకుతా ఉన్నాం. మా జీవనాధారం పైన బండ వేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రేపు జరిగే మంత్రివర్గ సమావేశంలో మాకు అనుకూలమైనటువంటి నిర్ణయాలు రావాలి, మా కుటుంబాలను ఆదుకునే విధంగా చర్చలు జరపాలని కూటమి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.